స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఉన్నతమైన భవిష్యత్తును ఊహించి ఎన్నో ఆశలతో ఉన్నత చదువుల కోసం, ఉపాధి కోసం అమెరికా వెళ్లిన తెనాలి యువతి నాగశ్రీ వందన పరిమళ అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఈ విషయం తెలిసిన తెనాలిలో ఉన్న వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. శుక్రవారం రాత్రి ఈ రోడ్డు ప్రమాదం జరిగిందని కుటుంబ సభ్యులు వెల్లడించారు. తెనాలికి చెందిన వ్యాపారి గణేష్, రమాదేవి దంపతుల కుమార్తె నాగశ్రీ వందన పరిమళ ఎంఎస్ చేయడానికి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అమెరికా వెళ్ళారు. అక్కడ టెన్నెసీ రాష్ట్రంలో చదువుతున్నారు. ఆమె ప్రయాణిస్తున్న కారును ట్రక్కు ఢీకొనడంతో తీవ్ర గాయాల పాలై అక్కడికక్కడే మృతి చెందారని అక్కడి అధికారులు తమకు సమాచారం అందించారని తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తమతో మాట్లాడారని, అక్కడ వారితో మాట్లాడి వీలైనంత తొందరగా భౌతిక కాయాన్ని తెనాలి తెప్పించే ప్రయత్నం చేస్తున్నామని హామీ ఇచ్చారని వెల్లడించారు. తమ కూతురు మృతదేహాన్ని వీలైనంత త్వరగా తెనాలి పంపించడానికి తానా ప్రతినిధులు కూడా ప్రయత్నిస్తున్నారని తండ్రి గణేష్ చెప్పారు.
గారు నాదెండ్ల మనోహర్ గారు కూడా ఫోన్ చేసి మమ్మల్ని అడిగారు, వీలున్నంత త్వరగా మా అమ్మాయిని ఇక్కడికి చేస్తానికి ప్రయత్నం చేస్తాము, సీఎం పేషి నుంచి కూడా ట్రై చేస్తున్నామని చెప్పారు. తను మొన్నే ఎంఎస్ కూడా పూర్తి చేసుకొని అంతా చక్కగా సెట్ చేసుకుందనంది. ఈ లోపలే కాండ్రా లోకాలకి
ఎన్ని సంవత్సరాల నుంచి అండి?
రెండేళ్ళు రెండు వేల ఇరవై రెండులో వెళ్ళింది, ఇరవై రెండు డిసెంబర్లో వెళ్ళింది. రెండు వేల ఇరవై నాలుగుకి ఇలాంటి.
మా అక్క పేరు వందన. తను ఎంఎస్ చేస్తుంది అక్కడ మెంఫిస్ యూనివర్సిటీలో, Tennessee state. Night time shift అయిపోయి ఇంటికి ఇంటికి వేరే అబ్బాయిని పికప్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయింది. స్పాట్లోనే చనిపోయింది.
కార్లో ఎంతమంది?
ముగ్గురున్నారు.
ముగ్గురు.
ముగ్గు ముగ్గురున్నారు. అంటే ఇంకో ఇంకా అబ్బాయిని పిక్ చేసుకోలేదు, పిక్ చేసుకోవడానికి వెళ్తున్నారు. ముగ్గురున్నారు. లగేజ్ తీసుకొచ్చే ట్రక్కు గుద్దేసింది, ఇటు ఇలా ఆపోజిట్గా వచ్చి గుద్దేసింది.
మీకు ఎప్పుడు ఫోన్?
మాకు టూ థర్టీ, మనకి ఇక్కడ టైం టూ టూ థర్టీ అప్పుడు ఫోన్ చేసి చెప్పారు ఇలాగా చనిపోయింది, లైసె లైసెన్స్ కార్డు మీద పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు మమ్మల్ని, ఇంకా అంటే కన్ఫర్మ్ చేసుకోలేదు, కాకపోతే ఇలా జరిగింది అని చెప్పి చెప్పారని చెప్పి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు.
ఎంఎస్ కూడా పూర్తి చేసిందండి. ఎంఎస్ కూడా
బాడీ ఎప్పుడు వస్తుంది పంపిస్తారు?
ఓ ఎయిట్ డేస్ లోపు ఎప్పుడైనా రావచ్చు అని చెప్పి చెప్పారు.
నేను.